Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రాజా సింగ్ మరోసారి భారతీయ జనతా పార్టీ పైన ఫైర్ కావడం అనేది జరిగింది. సో రాజా సింగ్ రాజీనామా చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీ గురించి ఎక్కడ కూడా ఏ విషయం కూడా మాట్లాడలేదు. సో తను రాజీనామా చేసిన రెండు మూడు రోజులు కొంచెం వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడినప్పటికీ తర్వాత నాకు ఏ పార్టీ సెట్ కాదు, ఒకవేళ నేను తిరిగి వస్తే భారతీయ జనతా పార్టీలకే వస్తా అని చెప్పేసి కూడా ఓ క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ప్రస్తుతం రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం భారతీయ జనతా పార్టీకి తలనొప్పిగా మారాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇంతకు రాజా సింగ్ ఏం చెప్పాడు, ఏం మాట్లాడారు, ఎందుకు భారతీయ జనతా పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది? అండ్ భారతీయ జనతా పార్టీలో చూసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ లో congress అధికారంలో ఉంది, సెకండ్ ప్లేస్ brs, తర్వాత థర్డ్ ప్లేస్ bjp అనుకుందాం. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అంటే congress, ఎవరన్నా congress నుంచో లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు brs లో రాజీనామా చేసి వెళ్తే congress లో కన్నా వెళ్ళాలి. అయినా కూడా brs నుంచి రాజీనామా చేసి రీసెంట్ గా గువ్వల బాలరాజు మాజీ ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీలోకి రావడం అనేది జరిగింది. సో గువ్వల బాలరాజుతో పాటు దాదాపు ఒక పది మంది మాజీ ఎమ్మెల్యేలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. డైరెక్ట్ గా చెప్పేయడం అనేది కూడా జరిగింది. సో భారతీయ జనతా పార్టీలో చేరికలు అయితే మళ్ళీ పార్టీ స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి విశ్లేషకులు అనుకున్నటువంటి వేళ రాజా సింగ్ చేసినటువంటి కామెంట్స్ మరి భారతీయ జనతా పార్టీలో జాయినింగ్స్ ఉంటాయా లేవా అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఏం చెప్పిండంటే భారతీయ జనతా పార్టీలో చేరే ముందు ఒకసారి నా సజెషన్ తీసుకోండి. సో మొదటగా మీరు చేరిన తర్వాత ఫస్ట్ సీట్లో కూర్చోబెడతారు, తర్వాత చివరి స్థానంలో కూర్చోబెట్టడం అనేది జరుగుతుంది. సో నా మాట నమ్మకపోతే ఒకసారి విజయశాంతిని, అలాగే నాగం జనార్దన్ రెడ్డిని, తర్వాత జితేందర్ రెడ్డిని, మిగతా కీలక నేతలు ఎవరైతే భారతీయ జనతా పార్టీలో కీలక నేతలు జాయిన్ అయ్యారో మళ్ళీ తిరిగి వాళ్ళు వెళ్ళిపోయారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. సో మీకు టికెట్ రావడం కూడా చాలా కష్టమైనటువంటి పని. సో మీ మీకు టికెట్ వచ్చినప్పటికీ తర్వాత మీ కార్యకర్తలకి ఏదైనా పదవులు ఇప్పించుకోవాలన్నా ఏదైనా పోస్టులు ఇప్పించుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో భారతీయ జనతా పార్టీలో కేవలం ఒక ఇద్దరు ముగ్గురిది మాత్రమే నడుస్తుంది. సో మీరు మాజీ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలు జాయిన్ అవుతే మాత్రం తర్వాత మీకు అంత బెడ్సి కొడుతుంది. ఈరోజు మీరు జాయిన్ అయ్యారు కాబట్టి ఫస్ట్ స్థానంలో కూర్చోబెట్టి ఆహా ఓహో అంటారు, తర్వాత చివరి స్థానంలో నూకేస్తారు. దానికి ఎగ్జాంపుల్గా విజయశాంతి పేరు చెప్పడం అనేది జరిగింది, నాగం జనార్దన్ రెడ్డి పేరు చెప్పడం అనేది జరిగింది, జితేందర్ రెడ్డి పేరు చెప్పడం అనేది జరిగింది. సో మరి రాజాసింగ్ వ్యాఖ్యలు మరి ఇతర పార్టీ నేతలు ఎంత సీరియస్ గా తీసుకుంటారు? మళ్ళీ అలా అనుకుంటే చాలా మందికి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు వచ్చారు, తనకు ప్రిఫరెన్స్ ఇచ్చారు టికెట్, ఈవెన్ భారతీయ జనతా పార్టీ మొత్తం వన్ సైడ్ గా సపోర్ట్ చేసింది. తర్వాత ఈటల రాజేందర్ గురించి అప్పుడు brs నుంచి వచ్చినప్పటికీ ఈటల రాజేందర్ గారికి ఈరోజు మళ్ళీ ఎంపీ టికెట్. సో కేంద్రంలో కూడా ఆయన కీలకంగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఒకనొక దశలో రాష్ట్ర అధ్యక్ష పదవికి కూడా ఈటల రాజేందర్ గారు వెళ్ళారు. ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ bjp కార్యకర్తలు కూడా చెప్తున్నటువంటి మాట.
రామచంద్రరావు లాంటి సామాన్య కార్యకర్తలకు ఈరోజు bjp రాష్ట్ర అధ్యక్షునిగా చేసిందని చెప్పేసి కూడా చెప్పుకురావడం అనేది జరిగింది. అండ్ ఇంకో వాదం ఏంటంటే బీజేపీలో ఉన్న వారికి ఓకే పదవులు వస్తాయి, bjp నుంచి అంటే సడన్గా ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు రావడం మాత్రం ఇంపాసిబుల్. ఈటల రాజేందర్ కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, తర్వాత రఘునందన్ రావు కావచ్చు, వీళ్ళందరూ స్టేట్ ప్రెసిడెంట్ కి అర్హత ఉన్న నేతలే. అయినప్పటికీ ఓన్లీ రామచంద్రరావుకి ఇచ్చారు ఏంది అంటే దాని కారణం bjp ఉన్న నేతలకి రాష్ట్ర అధ్యక్ష పదవులు లాంటివి ఇస్తారు అన్నట్టు ఇండైరెక్ట్ గా చెప్పడం అనేది జరిగింది. మరి రాజాసింగ్ చేసినటువంటి ఇలాంటి వ్యాఖ్యలతోటి భారతీయ జనతా పార్టీకి షాక్ తగలనుందా అండ్ వలసలు ఆగిపోయే అవకాశం ఉందా అనేది వేచి చూడాల్సిన విషయం. రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరే విధంగా చూస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.